మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీలో పొత్తులపై కాంగ్రెస్ క్లారిటీ ఇచ్చింది. మత విద్వేషాన్ని ప్రదర్శించే బీజేపీతో తాము రాజీలేని పోరాటం చేస్తామని Ap Congress వ్యవహారాల ఇన్ఛార్జ్ మాణిక్కం ఠాగూర్ ట్విట్టర్ వేదికగా తెలిపారు. అదేవిధంగా బీజేపీతో భాగస్వాములుగా ఉన్న టీడీపీ, జనసేనతోనూ పోరాటం చేస్తామని మాణిక్కం ఠాగూర్ వెల్లడించారు. బీజేపీతో వైసీపీ అనైతిక బంధంలో ఉందన్నారు. ఈ నేపథ్యంలోనే ఏపీలో ఉన్న బీజేపీ, టీడీపీ, జనసేన మరియు వైసీపీకి తాము వ్యతిరేకమని స్పష్టం చేశారు. అయితే ఇండియా కూటమి పార్టీలతో కలిసి పోరాడుతామని ఆయన వెల్లడించారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.